హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను తయారు చేసే వంటకం పేరు క్యాప్సికం టమాటా పాలు వేసి టేస్టీగా హెల్తీగా తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. దీనికోసం ఇంకో పెనం పెట్టాను, గ్యాస్ వెలిగిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు క్యాప్సికం, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా మసాలా, పాలు పాలు పోసి ఉంటున్నాను చూడండి, పాలు ఇగో. ఓకే ఫ్రెండ్స్, తయారయ్యే విధానం చూపిస్తున్నాను చూడండి. ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ చూడండి, ఒక ఉల్లిపాయ కోసుకున్నాను చిన్న చిన్న ముక్కలు, గ్రేవీగా ఉంటుంది. ఒక టమాటా చూడండి ఫ్రెండ్స్, తెలుసు కదా, ఉల్లిపాయ వేసిన వెంటనే నేను ఉప్పు వేస్తాను ఉప్పు వేస్తాను ఉల్లిపాయ మగ్గిపోద్ది. కూరకు సరిపడగా ఉప్పు వెంటనే వేసేస్తాను. ఎర్రగా సాఫ్ట్గా ఉల్లిపాయ మగ్గిపోవాలి, గోల్డ్ కలర్లో వచ్చే వరకు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ మగ్గించి చూసారా, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా సాఫ్ట్గా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత టమాటా పచ్చిమిర్చి వేసి పూర్తిగా సిమ్లో పెట్టుకుని మెత్తగా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మూత పెట్టుకుని సిమ్లో ఉంచుకోవాలి. అప్పుడు మిగతా ఐటమ్స్ వేసుకుందాం, చూపించాను.
మీరు కూడా ఇలా చేసుకుని చిన్న చిన్న కూరలు ఎక్కువేం చెయ్యొద్దమ్మా, ఒకటి రెండు క్యాప్సికమ్ తీసుకుంటే మీ ఇంట్లోకి రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు తయారు చేసి పూర్తిగా కూర అయ్యేంత వరకు మీరు వీడియో చూసి సేమ్ ప్రాసెస్లో మీరు కూడా చేసుకోండి. ఎంతో టేస్టీగా, హెల్తీగా, ఆరోగ్యంగా ఉంటారు. సరే ఫ్రెండ్స్, చూడండి మగ్గినాయి కదా. ఈ కలర్లోకి వచ్చాక సాఫ్ట్గా అవుతూ మనకు తెలిసిపోద్ది ఆల్రెడీ. తెలిసిపోయిన తర్వాత ఒకటే టమాటా, రెండే రెండు పచ్చిమిర్చి, ఇది కూడా సాఫ్ట్గా మగ్గే వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఒక్క రెండు నిమిష రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూడండి, ఇంకా నెక్స్ట్ నేను ఏం వేస్తున్నానో చూడండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను చూడండి అమ్మా. ఆల్రెడీ ఉప్పు వేసాను, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ చూడండి, పావు టీ స్పూన్ గరం మసాలా. ఇలా ఫ్రై చేసుకుని చూస్తున్నారు కదా, ఇలాగే సేమ్ ప్రాసెస్లో చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో చెప్తారు. కానీ క్యాప్సికమ్ కర్రీ నేను ఒక ఐదారు రకాలు చేస్తానమ్మా. కొబ్బరి పేస్ట్తో ఒక కర్రీ చేస్తాను, జీడిపప్పు పేస్ట్తో ఒక కర్రీ చేస్తాను, గసగసాల పేస్ట్తో ఒక కర్రీ చేస్తాను. ఇంకా చాలా ఒక పది రకాలు ఉన్నాయి. కానీ టేస్టీగా ఒకే క్యాప్సికంతో ఐటమ్స్తో చేసే కర్రీస్ మాత్రం చాలా ఉన్నాయి. నేను అన్నీ చేసి పెడతాను మీకు. రోజు ఈ వీడియోలు చూడండి, చూసి నేను ఎలా తయారు చేస్తున్నానో అలా తయారు చేసుకోవడానికి ట్రై చేసి తయారు చేసుకుని, మీరు ఎక్కువ కూరలు కదమ్మా, తక్కువ తక్కువ ఐటమ్స్తోనే ఒక్కొక్క చిన్న చిన్నగా తయారు చేసుకుని మీరు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టాను కదా, ఎలా మగ్గిందో చూడండి. ఇలా మగ్గిపోవాలి, సాఫ్ట్గా అయిపోయింది. చూసారా ఎంత అయిందో, ఎలా అయిందో, ఆయిల్ పైకి తేలిపోయింది. ఒక్క హాఫ్ టీ స్పూన్ కారం, ఎక్కువ వద్దు. రెండు పచ్చిమిర్చి వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, హాఫ్ టీ స్పూన్ మసాలా వేసాను కాబట్టి ఘాటుగా ఉంటుంది. Half tea spoon half tea spoon కారం వేసాం కదా. ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు కారం కూడా నూనెలో వేయించుకోవాలి. నూనెలో మగ్గితే అన్నీ మసాలాలు, కారం, పసుపు, ఉప్పు ఏ స్మెల్ రాదు, కమ్మగా ఉంటుంది. నూనెలో అన్నీ మగ్గబెట్టుకోవాలి. ఇలాగా నేను మగ్గబెట్టినట్టే మగ్గబెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ వేస్తున్నాను చూడండి, ఎన్నో కాదు, కొంచెం. ఈ వాటర్ మగ్గాక మళ్ళీ పాలు ఎప్పుడు పోయాలో నేను చూపిస్తాను, మీరు చూడండి. చూడండి ఫ్రెండ్స్, అలా అయింది కదా, చూడండి ఎలా ఉందో, ఎగురు ఎగురైంది కదా. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ కర్రీకి ఇలా అయింది కదా. ఈ క్యాప్సికమ్ కర్రీ కమ్మగా ఉండాలా అంటే, ఇంకా రుచిగా ఉండాలంటే నేను పా పాలు పోస్తున్నాను చూడండి, ఎన్ని వేస్తున్నాను మీ ఇష్టం. నేను హాఫ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను పాలు. చూసారా, మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు అలా మగ్గితే కూర రెడీ అయిపోయింది. మళ్ళీ మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉంచుకుని కూర రెడీ అయిపోయింది. చూపించాను మళ్ళీ మీకు. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. కూర చూసారా ఎంత అబ్బబ్బబ్బబ్బా, ఎంత టేస్టీగా, ఎంత అద్భుతంగా, అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో. ఒకసారి ఇలా ట్రై చేయండి అమ్మా, ఇలా ట్రై చేయండి. కూర ఎంత అద్భుతంగా అయిపోయిందో చూడండి, చాలా టేస్టీగా. కొంచెం కొత్తిమీర చల్లుతున్నాను. మీరు కూడా ఇలా తయారు చేసుకుని ఈ ప్రకారంగానే తిని ఎలా ఉందో కామెంట్ చేసి, కానీ లైక్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ అవ్వండి. ఓ సరే ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.